చింతమనేని ప్రభాకర్ పరిచయం అక్కర్లేని పేరు. తెలుగుదేశం పార్టీ నుంచి దెందులూరు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి చింతమనేని ప్రభాకర్ విపక్ష పార్టీల మీద దూకుడుగా ఉండడంలో, అండ్ మీకు మరీ ముఖ్యంగా 2019 అప్పుడు గుర్తుందా, పవన్ కళ్యాణ్ వర్సెస్ చింతమనేని ప్రభాకర్ అనే ఆ ఎపిసోడ్ ఏ స్థాయిలో నడిచిందో. చింతమనేని ప్రభాకర్ని పవన్ కళ్యాణ్ రౌడీ అన్నాడు, గూండా అన్నాడు, సారీ రౌడీ అన్నాడు, గూండా అన్నాడు, రకరకాలుగా విమర్శలు చేశారు. చింతమనేని ప్రభాకర్ పవన్ కళ్యాణ్ మీద, జనసేన వాళ్ళ మీద ఆ విధంగానే విమర్శలు చేశారు ఒక రేంజ్లో. కాలం గిర్రున తిరిగింది, టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుంది, ఇద్దరు కలిపి మళ్ళీ ఎన్నికల ప్రచారం చేయాల్సి వస్తుంది. ఆ విధంగానే దెందులూరు దగ్గర ఒక సభ ఏర్పాటు చేస్తే ఆ సభకు అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించిన నాయకులు, మహిళలు హాజరయ్యారు. ఆ టీడీపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా టీడీపీ నుండి చింతమనేని ప్రభాకర్ గారు కూడా హాజరయ్యారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ పార్టీ తరపున ఒక మహిళ, అక్కడ ఇన్ఛార్జ్ ఎవరో మరి ఒక మహిళ మైకు తీసుకొని మాట్లాడుతూ జనసేన పార్టీ మార్పు కోసం వచ్చిందన్నారు, అది నిజమే, కావాలి అంటే చింతమనేని ప్రభాకర్ గారినే చూడండి, ఆయన చాలా దూకుడుగా ఉంటూ ఉండే, దురుసుగా ఉంటూ ఉండే, కొన్నిసార్లు వయసు వల్ల కూడా వచ్చినటువంటి దూకుడు కావచ్చు, కానీ ఇప్పుడు చూడండి చాలా మారిపోయారు. టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్న తర్వాత చింతమనేని ప్రభాకర్ చాలా మారిపోయాడు, దూకుడు తగ్గింది, జనసేన తీసుకొచ్చిన మార్పు అని చెప్పి ఆమె ఏదో మాట్లాడుకుంటూ పోతే ఆ తర్వాత ఆమె ముందే, ఆమె అక్కడే ఉండంగానే మైకు తీసుకున్నటువంటి చింతమనేని ప్రభాకర్, నన్ను పుట్టించిన మా అమ్మ నాయన నన్ను ఎమ్మెల్యే చేసిన, చంద్రబాబు మా ఎమ్మెల్యే చేసిన నన్ను, నేను మారను, నాకు ఎట్లా బుద్ధి పుడితే అట్లుంటా, మా అమ్మ నాన్న చెప్పినా మారను, చంద్రబాబు చెప్పినా మారను, ఇంకెవరో చెబితే మారుతానా, ఇంకెవరో చెబితే మారుతానా, మా జనసేన సోదరు అంటుంది చింతమనేని ప్రభాకర్ మారిండని, ఎవరు నన్ను మార్చేది, ఎవరో చెబితే మారుతానా నేను అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు క్యారింతలు ఎత్తు అంటే ఇంకేం చేస్తుంది ఆమె, తప్పక నవ్వాలి కాబట్టి మొహం మీద అని చెప్పి స్మైల్ ఇచ్చుకుంటూ కూర్చున్నారు. అక్కడే ఎవరో ఏంది నన్ను మార్చేది అంటే మీ పార్టీ మీ నాయకుడు ఏంది నన్ను మార్చేదని, చంద్రబాబు చేస్తే నేను, మా అమ్మ నాన్న చెబితే నేను, మీలాంటి వాళ్ళు చెబితే వింటానా అని. మొత్తం మీద అయితే చింతమనేని ప్రభాకర్ ఆడున్న జనసేన వాళ్ళ గాలి పూసుమని బాలే తీసావయ్యా, ఏ మాటకా మాట కానీ.